మీ లైఫ్ని మీరు కోరుకున్న విధంగా మార్చుకోవాలనుకుంటే ఇప్పుడు చెప్పబోయే అంశాన్ని మీరు అర్థం చేసుకుంటూ ఈ రకమైన వ్యక్తిత్వాన్ని, పర్సెప్షన్ని, యాటిట్యూడ్ని, దృక్పథాన్ని మీలో నింపుకోవడం చాలా అవసరం. అయితే ఊరికే సరదాగా వినండి, దీన్ని ఏమైనా ప్రయత్నించగలుగుతారేమో చూడండి. దీన్ని కూడా బలవంత పెట్టకండి, వినండి. ముందు సరదాగా విన్న తర్వాత ఈ చిన్న ఈ ఈ దృక్పథం అంటారు, ఈ కాన్సెప్ట్, ఈ పర్సెప్షన్ కనుక మీరు ఏర్పడితే అతి కొద్ది రోజుల్లోనే మీ జీవితం మీరు ఊహించిన దానికంటే గొప్పగా మారుతుంది. బట్ అదేంటో అర్థం చేసుకోవాలంటే ముందు నేను మీకు ఒక చిన్న కథ ద్వారా చెప్పి, ఒక రియల్ స్టోరీ చెప్పిన తర్వాత చివర్లో ఒక చిన్న టెక్నిక్ లాంటిది ఇస్తాను. ఆ టెక్నిక్ని మీరు కొద్ది రోజుల పాటు ట్రై చేసి చూడండి. ఇంకా బాగుంటే ఇంకొద్ది రోజులు కంటిన్యూ చేయండి. ఆ టెక్నిక్ సరదాగా ఒక రెండు మూడు ట్రై చేసి చూడండి. మీరు ఒక వారం రోజుల్లోనే మీలో చాలా చేంజెస్ చూస్తారు. ఇక్కడ టెక్నిక్ అంటే కూడా ముందు మీరు ఈ కాన్సెప్ట్ని అర్థం చేసుకోవడం అనేది కొంచెం ముఖ్యమైన విషయం. మీరందరూ కూడా అబ్రహాం లింకన్ పేరు వినే ఉంటారు కదా, అమెరికా అధ్యక్షుడు ఒకప్పుడు. అయితే వాళ్ళ తండ్రి చెప్పులు కుట్టేవాడు. ఒక చెప్పులు కుట్టుకునేవాడి కొడుకు అమెరికా అధ్యక్షుడు అవ్వడం అనేది కొంతమంది సహించలేకపోయారు. అంటే పార్లమెంట్ అని ఉంటది కదా, అంటే మన దగ్గర పార్లమెంటు అంటారు, అమెరికాలో ఏమంటారు మరి ఐడియా లేదు. సరే పార్లమెంట్ అనుకుందాం. పార్లమెంట్లో ఉన్న సభ్యులు, మిగతా సభ్యులు దీన్ని ఆ, జీర్ణించుకోలేకపోయారు. సో అబ్రహం లింకన్ అమెరికా అధ్యక్షుడైన తర్వాత తన మొదటి ఉపన్యాసాన్ని ఆ పార్లమెంట్లో ఇవ్వడానికి సిద్ధమయ్యాడు. ఎలాగైనా సరే అతన్ని అవమానించాలని మిగతా వాళ్ళందరూ కూడా కంకణం కట్టుకున్నారు. అబ్రహం లింకన్ తన స్పీచ్ స్టార్ట్ చేస్తూ ఉండగా అందులోంచి ఒక వ్యక్తి నిలబడి చేతులతోని చెప్పులు చూపిస్తూ, హలో మిస్టర్ లింకన్, నువ్వు ఏదో అదృష్టం కొద్దీ ప్రెసిడెంట్ అయ్యావు. నువ్వు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. నీ తండ్రి ఒక చెప్పులు కుట్టేవాడు అన్న సంగతిని నువ్వు మర్చిపోకూడదు. ఆయనే మేము ఎప్పుడు పిలిస్తే అప్పుడు మా ఇంటికి వచ్చి మా అందరికి చెప్పులు కుట్టేవాడు. ఓకే, ఇప్పుడు నేను చూపిస్తున్న చెప్పులు ఆయన తయారు చేసినవి అని. అంటే ఈ రకంగా అవమానించి తనని ఇబ్బంది పెట్టాలని అనుకున్నాడు. అందరూ నవ్వడం మొదలు పెట్టారు ఆ మీటింగ్లో, అది పార్లమెంట్ మీటింగ్లో. సో లింకన్ బాగా అవమానించినమని అక్కడున్న సభ్యులందరూ కూడా నవ్వుతూ ఉన్నారు. కానీ ఒక లింకన్ లాంటి వ్యక్తిని అవమానానికి గురి చేయడం అనేది అత్యంత కష్టమైన విషయము అని వాళ్ళకి తెలియదు. మనం అనుకుంటాం మనం చాలా మంది మనల్ని అవమానిస్తున్నారు అని. కాకపోతే అవమానించబడతామా, దాన్ని గౌరవంగా మారుస్తామా అనేది మన దృక్ మన యొక్క వ్యక్తిత్వం మీద ఆధారపడి ఉంటుంది. వెంటనే లింకన్ ఏం చేశాడు, ఇలా మాట్లాడడం మొదలుపెట్టాడు. నేను మీకు కృతజ్ఞత చెప్తున్నానండి అన్నాడు. అందరూ నవ్వడం ఆపారు.
ఇలాంటి ఇంత గొప్ప శుభ సమయంలో మీరు మా తండ్రి గారిని గుర్తు చేసినందుకు చాలా కృతజ్ఞతలు. నిజానికి ఆయనే ఆ చెప్పులు కుట్టి కష్టపడ్డ వాడ మూలనే నేను ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాను. నేను మర్చిపోయాను నిజానికి. మీరు నా తండ్రి గారిని గుర్తు చేసినందుకు నేను మిమ్మల్ని కృతజ్ఞతలు అడుగుతున్నాను. ఆయన చెప్పులు కుట్టడంలో చాలా స్కిల్డ్ పర్సన్. నేను కూడా అతని దగ్గర చెప్పులు కుట్టడం నేర్చుకున్నాను. కాకపోతే మా తండ్రి అంత స్కిల్డ్ పర్సన్ నేను కాదు. ఈ సభలో ఉన్న సభ్యులందరూ కూడా మా తండ్రి చేత చెప్పులు కుట్టించుకున్న వారు అయి ఉన్నారు. సో ఇక్కడ ఈ సభాముఖంగా నేను మీ అందరికీ ఒక హామీ ఇస్తున్నాను. నేను కూడా నా తండ్రి గారి దగ్గర ఈ చెప్పులు కుట్టడం అనే స్కిల్ని నేర్చుకున్నాను. సో ఇక్కడ ఎవరికైనా కొత్త చెప్పులు చేయాలన్నా, ఆ చెప్పులు సరి లేకపోతే సరి చేయాలన్నా ఏమాత్రం సంకోచించకుండా నన్ను పిలవండి. ఆ పని నేను చేసి పెడతాను. బట్ నా తండ్రి అంత గొప్పగా నేను చేసి ఉండకపోవచ్చు, బట్ నేను ప్రయత్నిస్తాను. నా తండ్రి గారి పనిని, నా తండ్రిని, నా తండ్రి గారి పనిని నేను గౌరవిస్తున్నాను. తను చేసిన పనిని చేయడానికి నేను ఆనందిస్తూ ఉంటాను. సో ఎవరికైనా చెప్పులు కుట్టే విషయంలో ఎలాంటి సహాయం ఉన్నా నన్ను పిలవండి. నేను వచ్చి ఆ పని నాకు వీలైనంత మంచిగా చేసే ప్రయత్నం చేస్తాను. అక్కడున్న మొత్తం నిశ్శబ్దం సైలెంట్ అయిపోయింది ఆయన ఇచ్చిన సమాధానానికి. కాసేపు అయిన తర్వాత అందరూ చప్పట్లు కొట్టారు. చూడండి, మనల్ని అవమానించడము అనేది ఇతరులు చేసే పని కాదండి. ముందు మన లోపల మనల్ని మనమే అవమానించుకుంటున్నాం కాబట్టి బయట వాళ్ళు దాన్ని ఎక్స్ప్రీ ఎక్స్ప్రెస్ చేస్తున్నారు అంతే. అంటే సో ఒకవేళ మీలో మీరు కనుక అంతరంగంలో కనుక అవమానం జరుగుతుంది అనే భావన లేకపోతే మిమ్మల్ని ఎవరు అవమానించలేరు. జనరల్గా మీరు గమనిస్తే ఈ ప్రపంచం అంతా కూడా ఒక అద్దం లాంటిది. యూనివర్స్ అంతా కూడా ఒక రిఫ్లెక్షన్ మాత్రమే. మీ అంతరంగంలో ఎలాంటి భావాలు ఉంటాయో, మీ అంతరంగంలో ఎలాంటి భావాలు ఉంటాయో దానికి తగ్గట్టుగానే మీ బయట ప్రపంచం కనిపిస్తుంది. ఇక్కడ చాలా మంది ఏంటంటే బయట విషయాలు ఎన్నో మారాలని కోరుకుంటున్నారు. బట్ అవి మారడం అనేది మీరు వాటికి ఏ రకంగా స్పందిస్తారు అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు లింకన్ని అవమానించాలనుకుంటున్న ఒక వ్యక్తి నిజంగా తర్వాత సైలెంట్ అయిపోయాడు. ఎవరైతే అతన్ని ఎగతాళి చేస్తూ ఎగతాళి చేస్తూ ఉన్నారో చివరికి అతనికే చప్పట్లు కొట్టడం మొదలుపెట్టారు. సో ఈ సందర్భంగా మనం గ్రహించాల్సిన విషయం ఏంటంటే, బయట పరిస్థితులు మనల్ని ప్రభావితం చేస్తూ ఉన్నంత కాలం మన జీవితంలో గొప్పగా ఏమీ జరగదండి. మనం ఎలాంటి దుస్థితికి దిగజారిపోతూ ఉంటాము అంటే మనం ఎదురు చూస్తూ ఉంటాం మనం ఎదురు చూస్తూ ఉంటాం నా పరిస్థితులు ఎప్పుడు మారిపోతాయా, నా పరిస్థితులు ఎప్పుడు మారిపోతాయా. పరిస్థితులు ఎప్పుడు మారిపోతాయా అనేది కాదండి, పరిస్థితులకు మీరు ఏ రకంగా స్పందిస్తున్నారు అనే విషయాన్ని గ్రహించండి. ఒక పరిస్థితికి మీరు ఏ రకంగా స్పందిస్తున్నారు అనే దాన్ని బట్టే మీ జీవితం ఎంత తొందరగా మీ కంట్రోల్లోకి వస్తుంది అనే దాని మీద ఆధారపడి ఉంటుంది.
మళ్ళీ ఒక్కసారి దీన్ని, మీ చుట్టుపక్కల పరిస్థితులు ఎలా ఉన్నాయా, మీకు అనుకూలంగా ఉన్నాయా ప్రతికూలంగా ఉన్నాయా అనేది కాదు ఇక్కడ మ్యాటర్. ఎందుకంటే అబ్రహం లింకన్ సిచ్యువేషన్లో అక్కడ ఒక రకంగా చూస్తే అనుకూలంగా లేదు అది. బట్ తన అంతరంగంలో ఉన్నటువంటి ఆ దృక్పథం, ఆ పర్సెప్షన్, ఆ పరిస్థితి మొత్తాన్ని తనకు అనుకూలంగా మార్చేసింది. మీ చుట్టుపక్కల ఏమైనా జరగనివ్వండి, అదేమంత పెద్ద విషయం కాదు. దానికి మీరు ఏ రకంగా స్పందిస్తున్నారు, ఏ రకంగా స్పందిస్తున్నారు, రెస్పాన్సిబిలిటీ అంటారు. మీకు జరుగుతున్న దానికి ఏ రకంగా స్పందిస్తున్నారు అనే దాన్ని బట్టి మీ జీవితం అంతా కూడా ఆధారపడి ఉంటుంది. సో గమనిస్తూ ఉండండి, ఏం జరిగింది, జరిగిన దానికి మీరు బాధపడింది అనుకోండి, రియాక్ట్ అవుతున్నారనుకోండి, కోపం తెచ్చుకుంటూ ఉన్నారనుకోండి, అంటే ఖచ్చితంగా మీరు ఏదో అన్యాయానికి గురైపోయినట్టుగా మీ అంతరంగంలో నమ్ముతూ ఉంటే చివరికి according to law of attraction మీరు మరిన్ని అటువంటి పరిస్థితుల్ని మళ్ళీ మళ్ళీ ఎదుర్కోవాల్సి వస్తుంది. సో ఏమైనా జరగనివ్వండి, మీ చుట్టుపక్కల కావచ్చు, మీ యొక్క పరిస్థితులు కావచ్చు, ఎలాగైనా ఉండనివ్వండి. ఈ పరిస్థితులు ఎలా ఉన్నాయి అని ఆలోచించే వ్యక్తి ఎప్పటికీ కూడా తన జీవితంలో అనుకున్న దాన్ని సాధించలేడు. పరిస్థితులు ఎలాగైనా ఉండనివ్వండి, మీరు ఎలా ఉండాలనుకుంటున్నారో గమనించండి. మీరు ఉండే విధానాన్ని బట్టి పరిస్థితులన్నీ ఆటోమేటిక్గా మారిపోతూ ఉంటాయి. సో ఇక్కడ నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, ఇప్పుడు అబ్రహం లింకన్ని అవమానించిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి అలాంటి మాటలు అన్నప్పుడు అబ్రహం లింకను తను అంగీకరించడం మొదలు పెట్టండి. అంటే ఆ సిచ్యువేషన్ని తనకు అనుకూలంగా మార్చుకునేటువంటి దృక్పథం తనలో ఉంది కాబట్టి అనుకూలంగా మారిపోయింది. బట్ ఇప్పుడు ఇట్లాంటి దృక్పథం మన లోపల వెంటనే వస్తుందంటే రాదండి. ఎందుకంటే మనము బయట పరిస్థితుల చేత ప్రభావితం అవుతూనే ఉంటున్నాం. అందుకే మన జీవితంలో అసలు ఎప్పటికీ మార్పు రావట్లేదు. సో మన జీవితంలో మార్పు రావాలంటే బయట పరిస్థితులకి మన మనసు ఏ రకంగా స్పందిస్తుంది అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. సో కాబట్టి మొట్టమొదటగా మీలో, మీ హృదయంలో నాటుకుపోవాల్సిన విషయం ఏంటంటే, బయట పరిస్థితుల్లో మార్పు రావాలి అనే భావన ఎంత ఎక్కువగా ఉంటే మీరు వాటికి బానిస అయిపోయి వాటికి స్పందిస్తూ భయపడుతూ టెన్షన్ పడుతూ ఉంటారు. అలా కాకుండా బయట సిచ్యువేషన్స్ ఎట్లు ఉన్నా నాకు పర్లేదు, దాన్ని మార్చగలిగే పూర్తి శక్తి మీలోనే ఉంది. ఈ బయట జరిగే ఏదైనా ఇప్పుడు మీకు అనుకూలంగా లేదండి, మీరు అనుకున్నట్టు రేపు జరగకపోవచ్చు, ఎవరో మిమ్మల్ని అవమానించవచ్చు, లేకపోతే మీరు అనుకున్నారు రేపు ఎవరో మీకు డబ్బులు ఇస్తారు అని మీరు ఆశతో ఉన్నారు, ఇవ్వకపోవచ్చు, మీరు అనుకున్నది అనుకున్నది అంటే జాబ్ రాకపోవచ్చు. నో మ్యాటర్, ఏం జరుగుతుంది అనేది ఇక్కడ అసలు మ్యాటరే కాదు. ఇదంతా మీ అంతరంగంలో ఉన్న దానికి రిఫ్లెక్షన్ అని గుర్తించారు. బయట పరిస్థితులు మారాలి అని అనుకున్నంత కాలం మీ జీవితంలో ఎలా మార్పు రాదు. బయట పరిస్థితులకు మీ లోపల నుంచి స్పందన, నేను ఏ రకంగా స్పందిస్తున్నాను అనేది దాన్ని గమనిస్తూ ఉండండి. సో ఇక్కడ ఒక మూడు విషయాలు ఉన్నాయి. ఈ మూడు విషయాలను గుర్తుపెట్టుకొని అందులో మొట్టమొదటిది యాక్సెప్ట్, అంగీకరించడం. ఏం జరిగినా సరే జరగనివ్వడమే. దీన్ని let go అని, యాక్సెప్టెన్స్ అని అంటారు. ఏం జరిగినా సరే జరగనివ్వడం. దేన్ని మార్చే ప్రయత్నాలు చేయకండి. మీ మార్చే ప్రయత్నాలన్నీ కూడా, అంటే మార్చే ప్రయత్నాలు అంటే అది బయట మారాలని కోరుకోవడం కాదు, మీ లోపల ఈ విషయాన్ని మీ లోతులకి తీసుకెళ్ళండి. ఏం జరిగినా సరే మీరు అనుకున్న విధంగా ఉండొచ్చు, అనుకున్న విధంగా ఉండకపోవచ్చు. మనుషులు మీరు కోరుకున్నట్టే ఉండొచ్చు, కోరుకున్న విధంగా ఉండకపోవచ్చు. ఆ పరిస్థితులు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. వాళ్ళు ఏమన్నా మాట్లాడినా మాట్లాడకపోయినా ఇక్కడ బయట మీకు అనుకూలంగా ఉండాలి అని మాత్రం అనుకోకండి. అట్లీస్ట్ మీ లోపల మీ మనసు, కనీసం మీ మనసు ఏ రకంగా ఉంటుందో గమనించండి. సో ఒక చిన్న టెక్నిక్ చెప్తానని చెప్పాను కదా, దాన్ని ఒక మూడు నాలుగు రోజులు ట్రై చేసి చూడండి. జీవితంలో మీరు ఎంత అద్భుతాన్ని ఎక్స్పీరియన్స్ అవుతారంటే, దానికంటే ముందు ఒక చిన్న స్టోరీ గుర్తొస్తుంది. ఒకరోజు బుద్ధుడు ఒక దారి గుండా వెళ్తుంటే ఒక అతను వచ్చి అతని మొహం మీద కాన్ఫిడెన్స్ ఉమ్మేశాడు. ఆ బుద్ధుడు పక్కన ఉన్నటువంటి ఎంతో మంది శిష్యులందరూ కూడా ఆవేశంతో రెచ్చిపోయారు. పక్కన బుద్ధుడి పక్కన ఎప్పుడూ తన ప్రియ శిష్యుడు ఆనందుడు అనే ఉండేవాడు. ఈ ఆనందుడు ఎవరైతే బుద్ధుడి మీద ఉమ్మేశాడో అతని మీద కోపంగా ఇలా రెచ్చిపోతూ, ఏయ్ ఏమనుకుంటున్నాను, ఆ గురూజీ మీరు ఆజ్ఞాపించండి, ఇతనికి తను చేసిన తప్పేంటో తెలిసేలా చేస్తాను అని చాలా పౌ ఏమంటారు కోపంగా ఊగిపోతూ మాట్లాడుతున్నాడు. అప్పుడు బుద్ధుడు మాత్రం తన మొహం మీద ఉన్నటువంటి ఉమ్మును తుడిచేసుకొని రెండు చేతులు జోడించి అతనికి నమస్కారం పెట్టాడు. అసలు బుద్ధుడు ఏం చేస్తున్నాడో ఎవరికి అర్థం కావట్లేదు వాళ్ళ శిష్యులందరికీ. గురువుగారు మీరు చేసేది ఏంటంటే అతను మిమ్మల్ని అవమానించాడు అంటే, లేదు అతను నన్ను అవమానించలేదు, నాకు చాలా గొప్ప సహాయం చేశాడు అన్నాడు. సహాయమా? ఇందులో ఏం సహాయం ఉంది అంటే తను అర్థం, శిష్యులకు అర్థం కావట్లేదు. ఇతను నా మొహం మీద ఉమ్మేసి ఇంత చుట్టుపక్కల మంది చూస్తున్నారు, ఇలాంటి నడి రోడ్డు మీద ఇతను నా మొహం మీద ఉమ్మేసినప్పటికీ కూడా నాకు ఏమాత్రం కూడా కోపం రావట్లేదు. అసలు లోపలికి వెళ్ళి ఇతన్ని అంటే కోపమే రావట్లేదు. అంటే నేను కోపాన్ని జయించాను, అంటే నాకు ఈ పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ కూడా నా మనసు స్థిరంగానే ఉంటుంది, కోపం రాదు అనే విషయం నాకు అర్థమైపోతుంది. అంటే నేను కోపాన్ని జయించేశాను, నాకు కోపం రాదు అని తెలుసుకోవడానికి ఈ ఇది ఒక అద్భుతమైన అవకాశంగా మారింది. సో నన్ను నేను తెలుసుకోవడానికి, నేనేంటో గ్రహించడానికి ఇప్పుడు ఈ సంఘటన ఎంతగానో హెల్ప్ అయింది. నిజానికి నేను కోపాన్ని జయించాను అని తెలుసుకోగలిగే ఒక మంచి అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు మీకు కృతజ్ఞతలు అని చెప్పేసి రెండు చేతులు జోడించి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఎందుకంటే అలా మాట్లాడుతున్నప్పుడు ఆయన పై పైన మాట్లాడి, నిజంగా ఎవరైనా మీకు కృతజ్ఞత చూపిస్తే మీ వల్ల నా జీవితం మారిందండి, మీరు గొప్పవారండి అని, మీ వల్ల నాకు హెల్ప్ అయింది అని మీకు ఎవరైనా చెప్తే మీరు ఎలా ఫీల్ అవుతారు, ఎంత గొప్పగా ఫీల్ అవుతారు. అది కూడా మీరు అవమానిస్తే ఆ వ్యక్తి అలా అంటే ఇతను ఇంటికి వెళ్ళిపోయాడు. ఎవరైతే బుద్ధుడిని అవమానించారో అతను ఇంటికి వెళ్ళిపోయాడు. అతనికి మాటల్ని భరించలేకపోతున్నాడు, నిద్ర పోలేకపోయాడు. అరే బుద్ధుడిని అవమానిద్దామని వెళితే అతను ఏంటి ఇలా అన్నాడు, నన్ను నేను తనని సహాయం చేస్తానని పడుకున్నాడు. నిద్ర పట్టట్లే, పక్కలో అటు ఇటు పొర్లుతూనే ఉన్నాడు. కంటి మీద కునుకు రాలేదు. ఆలోచనలన్నీ అతన్ని పీడిస్తున్నాయి. బుద్ధుడి మీద ఉమ్మేయడం ఎంత అవమానించే చర్య. ఆ అయినా సరే అతను అంత ప్రశాంతంగా ఎలా ఉండగలుగుతున్నాడు? అసలు ఏమీ జరగనట్లు ఎంత సౌమ్యంగా ఆ మొహం మీద ఎంగిలి తుడుచుకుంటూ సంతోషంగా పూర్తి కృతజ్ఞత, చాలా కృతజ్ఞుణ్ణి అని మాట్లాడుతుంటే అసలు ఆ ప్రశాంతమైన వదనం గుర్తొచ్చి ఇతను భరించలేకపోయాడు. లేచాడు. ఉదయాన్నే లేచి ఆ బుద్ధుడు ఆశ్రమానికి పరిగెత్తుకుంటూ వెళ్ళి బుద్ధుడు ఒక చెట్టు కింద కూర్చొని ఆ ధ్యానంలో ఉన్నప్పుడు రెండు సాష్టాంగ నమస్కారం చేసి రెండు చేతులు జోడించి నమస్కారం లగబెట్టి సాష్టాంగ నమస్కారం చేసి, స్వామి నన్ను క్షమించానని చెప్పండి, నన్ను క్షమించానని చెప్పండి, నాకు రాత్రంతా నిద్ర లేకుండా పోయింది, నన్ను ఆలోచనలన్నీ కూడా వెంబడిస్తున్నాయి, అసలు ఏంటి ఆ మీరు నన్ను దయచేసి క్షమించండి, నేనేమో తప్పు చేశాననే ఫీలింగ్ కలుగుతుంది, దయచేసి నన్ను క్షమించండి అని అంటే అప్పుడు బుద్ధుడు అన్నాడు, నేను నిన్ను క్షమించడం, నేను నిన్ను ఎలా క్షమిస్తాను? వీలైతే నిన్ను మీకు కృతజ్ఞత చెప్తాను, మీరు నాకు ఎంత సహాయం చేశారో మీకు తెలియట్లేదు, కావాలంటే మా ఆనందుడి దగ్గరికి వెళ్ళి మీరు అడగండి, అతనికి మీ మీద కోపంతో ఉన్నాడు, ఆయన క్షమించగలుగుతాడు, వీలైతే మీరు నాకు ఒక సహాయం చేయండి. ఏంటి అని, మీకు ఎప్పుడు కోపం వచ్చినా, ఎవరి మీద కోపం వచ్చినా నా దగ్గరికి రండి, మీకు ఆ కోపాన్ని ఏ రకంగా ప్రదర్శించాలన్నా సరే నా మీద ప్రదర్శించండి. సో దీన్ని నాకు ఒక మంచి అవకాశంగా ఇవ్వండి, నన్ను నేను పరీక్షించుకోవడానికి, నా లోపల ఏమి భావాలు ఉన్నాయో తెలుసుకోవడానికి నాకు ఒక మంచి అవకాశాన్ని ఇవ్వండి అన్నాడు. అతను భరించలేకపోతున్నాడు. స్వామి నేను భరించలేను, నన్ను దయచేసి దయచేసి నన్ను క్షమించండి అని. లేదండి, మీరు నాకు చాలా గొప్ప సహాయం చేస్తారు, మీరు దాన్ని వదిలేయండి, నిజంగా మీరు నన్ను అవమానించలేదు, నాకు చాలా గొప్ప సహాయం చేస్తారు, అది నిన్నే జరిగిపోయింది. మీకు క్షమాపణ కావాలి అంటే వెళ్ళి ఆనందుడి దగ్గరికి వెళ్ళండి, అతని కాళ్ళ మీద పడండి, అతను మిమ్మల్ని క్షమిస్తాడు, ఎందుకంటే అతను మీ మీద కోపంతో ఉన్నాడు. నేను మీకు కృతజ్ఞతతో మాత్రమే ఉంటాను, జీవితకాలం, నా జీవితకాలం నేను మీకు కృతజ్ఞతతో ఉంటాను, దయచేసి నాకు ఈ సహాయాన్ని చేయండి. ఎప్పుడు కోపం వచ్చినా, ఎవరి మీద కోపం వచ్చినా, దాన్ని ఎలా ప్రదర్శించాలనుకున్నా నా దగ్గరికి రండి, నా మీద ప్రదర్శించండి, నేను ఎలాగా ఉన్నానో పరీక్షించుకునే గొప్ప అవకాశాన్ని నాకు ఇవ్వండి అని చెప్పాడు.
తర్వాత రోజు తర్వాత ఎవరైతే బుద్ధుడిని అవమానించాడో ఆ వ్యక్తి అతనికి శిష్యుడిగా మారిపోయాడు. కోపం, అవమానించాలనుకున్న వ్యక్తి బుద్ధుడికి శిష్యుడిగా మారిపోయాడు. ఎందుకు అంటే చూడండి, బయట ఏం జరుగుతుంది అనేది అసలు మ్యాటరే కాదండి, దానికి మనం ఏ రకంగా స్పందిస్తున్నాము. మీరు మన చుట్టుపక్కల ప్రతి పరిస్థితి, ప్రతి వ్యక్తి మనం ఏంటి, మన లోపల ఏంటి, ఎలా ఉంది, మనం ఏ రకమైన వ్యక్తులం అనే దాన్ని మనకు చూపించే వాళ్ళే. మన ఇంట్లో కుటుంబ సభ్యులు కావచ్చు, కష్టాలు కావచ్చు, పరిస్థితులు కావచ్చు. మనం ఏంటంటే మన లోపల అంతరంగంలో ఉన్న విషయాన్ని, మన నిజమైన స్వభావాన్ని దాచిపెట్టుకుంటూ పై పైకి పై పైకి మాత్రమే ఏది ఒక మంచి వాళ్ళగా నటిస్తూ లేకపోతే మంచిలాగా ఉండాలనుకుంటాం. కానీ మనం అలా ఉండలేం. మన లోతుల్లోకి వెళ్ళాలి, మన నిజమైన అంతరంగంలో ఉన్న స్వభావాన్ని మనం గ్రహించాలి, ఆ లోపల ఉన్న ఎన్నో విషయాల్ని క్లియర్ చేయాలి. సో పరిస్థితులన్నీ కూడా మనం ఎవరు అని గ్రహించడానికి వచ్చే ఒక మంచి అవకాశమే కానీ మనల్ని ఇబ్బంది పెట్టడానికి వచ్చేది కాదు. సో ఎప్పుడైతే మీరు ఈ విషయాన్ని గ్రహిస్తారో, ప్రతి ఒక్క పరిస్థితి, ప్రతి వ్యక్తి, మిమ్మల్ని అవమానించే వ్యక్తి కావచ్చు, మిమ్మల్ని తిరస్కరించే వ్యక్తి కావచ్చు, మీరు సహాయాన్ని అడిగితే ఆ సహాయం చేయకుండా ఉండిపోయే వ్యక్తి కావచ్చు, ఇక్కడ శత్రువులు అంటూ కూడా ఎవరు లేరండి. ప్రతి పరిస్థితి, కష్టమైన పరిస్థితి అంటే ఏమీ లేదు. ప్రతిదీ కూడా మీరెవరు అనే విషయాన్ని గ్రహించడానికి వచ్చి, అంటే మీరెవరు అనే విషయాన్ని మీరు తెలుసుకోవడానికి ఉపయోగపడే అవకాశమే. ఓకే, నాకు కోపాన్ని తెప్పించకండి అంటారు. కోపం నీలో ఉంది, ఉంది కాబట్టి తెచ్చుకుంటున్నా. ఆ లోపల ఉన్న కోపం, భయం, భయం ఉంది, బాధ ఉంది, టెన్షన్ ఉంది, ఇవన్నీ మీ అంతరంగంలో మీకే తెలియకుండా ఆల్రెడీ ఉన్నాయి. ఇప్పుడు బుద్ధుడికి ఎందుకు రాలేదంటే బుద్ధుడి అంతరంగంలో కోపమే లేదు కాబట్టి రాలేదు. సో ఇప్పుడు ఆ లోపల ఉన్న విషయాలన్నీ గ్రహించండి, వాటిని క్లీన్ చేయాల్సిందే. ఎందుకంటే యద్భావం తద్భవతి అంటారు. ఆ లోపల ఉన్న భావాలకు అనుగుణంగానే బయట పరిస్థితులన్నీ కూడా ఉంటాయి. ఏదో పై పైన మీరు కొన్ని కోరికలు కోరుకొని నాకు డబ్బులు రావాలి, నేను ఈ రకంగా ఉండాలి, నేను మంచిగా ఉండాలని మీరు పై పైన చేసే ఈ అఫర్మేషన్ ఎప్పటికీ పనిచేయదు. ఒకవేళ పనిచేసినా తాత్కాలికంగా పనిచేస్తుంది, కానీ మీ అంతరంగంలో ఉన్నటువంటి స్వభావం ఆధారంగానే మీ చుట్టూ పరిస్థితులు ఉంటాయి. సో ప్రతి పరిస్థితి మీరెవరో గ్రహించడానికి వచ్చే మంచి అవకాశము. సో మీ పరిస్థితుల్ని మార్చాలి, ఎప్పుడెప్పుడు మారుతాయా, నా జీవితంలో అద్భుతాలు జరగాలి అని ఎదురు చూసే కంటే ఇప్పుడు జరుగుతున్న వాటికి మీ లోపల ఏ రకంగా అనిపిస్తుంది? భయం వేస్తుందా, బాధేస్తుందా, కోపం వస్తుందా? ఓకే, సో గమనిస్తూ ఉండండి. ఆ గమనిక అనేది మిమ్మల్ని చాలా గొప్ప స్థాయికి తీసుకెళ్తుంది. చివరికి ఒక చిన్న ఈ టెక్నిక్ని పాటించండి. ఈ ఒక్క పదాన్ని ఈ ఒక్క పదాన్ని ఈ ప్రపంచంలో ఉన్న ప్రతిదీ మీకు ఏదో విధంగా ఉపయోగపడేదే. చివరికి మీరు శత్రువు అనుకుంటున్నది, నెగిటివ్ అనుకుంటున్నది కూడా మీకు ఉపయోగపడేదే. మీరు కష్టాలు అనుకుంటున్నవి, చెడ్డ వాళ్ళు అనుకుంటున్నవి, అండ్ మీరు ప్రతికూల పరిస్థితులు అనుకుంటున్నది, సమస్య అనుకుంటున్నది, ప్రతిదీ కూడా ప్రతీది కూడా ప్రతీది కూడా మిమ్మల్ని గొప్పగా తయారు చేయడానికి, మిమ్మల్ని మరింత స్ట్రాంగ్ చేయడానికి వచ్చేది. అందుకే ప్రతి దాని పట్ల, అందరి పట్ల, అన్నిటి పట్ల పూర్తి కృతజ్ఞతలై ఉండడం, పూర్తి కృతజ్ఞతగా ఉండడం. ఏం జరుగుతున్నా సరే ఇది నాకు మంచి చేయడానికే వచ్చింది, నాకు మంచి చేస్తుంది, ఇది నాకు మంచి చేస్తుంది, ఇదే మాట చెప్పండి. లోపలికెళ్ళి భయ భయం వచ్చిందా, అయ్యో భయం వచ్చింది, ఏం జరుగుతుంది, ఈ భయంని గమనించండి, ఇది కూడా నాకు మంచి చేస్తుంది, నాకు తెలియదు ఎలాగో, బట్ ఇది కూడా నాకు హెల్ప్ చేస్తుంది. ఎవరో వచ్చి మిమ్మల్ని తిట్టారు, సరే కోపంలో మీరు అప్పుడు ఆ క్షణంలో రియాక్ట్ అయిపోయారు అలవాటు ప్రకారం, కానీ తర్వాత అది కూడా నాకు సహాయం చేస్తుంది. ఏం జరుగుతున్నా సరే, ఏం జరుగుతున్నా సరే, ఏం జరుగుతున్నా సరే ఇది కూడా నాకు సహాయం చేస్తుంది, ఇది కూడా నా ఎదుగుదలకు ఉపయోగపడుతుంది. ఈ మాటని చెప్పండి. ఈ ఒక్క మాట, ఈ ఒక్క వాక్యం, ఇది కూడా నాకు సహాయం చేసేదే. ఎందుకంటే ప్రతీది కూడా మీకు సహాయం చేసేదే, ప్రతీది కూడా, ప్రతీది కూడా మీరు ఎలా ఉన్నారో తెలుసుకోవడం కోసం మీరు ఈ ఒక్క మాటని అనండి, మిగతాది ఏమీ లేదు. తర్వాత ఇది మీ హృదయం అంతరంలోకి, మీ నర నరాల్లోకి ఇంకిపోనివ్వండి. ఇక్కడ ప్రతీది మీకు ఉపయోగపడేదే. అది ఎలా అనే విషయం మీ మనసు లాజికల్గా ఆలోచించే ప్రయత్నాలు చేయకండి, మీ హృదయంలోకి పోనివ్వండి. ప్రతీది, ప్రతీది, ప్రతీది మీరు చెడు అనుకుంటున్నది కూడా, మీరు మంచి అనుకుంటున్నది, మీరు ప్రతి ఆలోచన పాజిటివ్ నెగిటివ్ అనేది పక్కన పెట్టండి. మన మనసులో వచ్చే ప్రతి ఆలోచన ఉపయోగపడేదే, ప్రతి ఆలోచన మీకు ఉపయోగపడేదే, ప్రతీది మీకు ఉపయోగపడేదే. అన్నీ నాకు నా ఎదుగుదలకు సహాయం చేసేదే. నాకు తెలియదు అది ఎలాగో, బట్ ప్రతీది నేను ఎదగడానికి, నేను గొప్పగా ఉండడానికి, ఆనందంగా ఉండడానికి ఉపయోగపడుతున్నవే. అది సమస్య కావచ్చు, ఆనందం కావచ్చు, మీకు అనుకూలించేది కావచ్చు, ఫెయిల్యూర్ కావచ్చు, ప్రతీది ఏదో విధంగా మీకు ఉపయోగపడేదే. ఈ మాటని మాత్రం మీ హృదయంలోకి నాటకపోనివ్వండి. ప్రతీది మీకు ఉపయోగపడేదే, ప్రతీది. ఈ ఒక్క వాక్యాన్ని మీరు ఏ పని చేస్తున్నా సరే సరదాగా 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 ఆ రోజు మొత్తంలో ఈ మాటను లోపలికి అనుకుంటూ ఉండండి. ఏం జరుగుతున్నా సరే ఇది నాకు ఉపయోగపడుతుంది, ఇది నాకు ఉపయోగపడుతుంది. ఈ ఒక్క వాక్యం మిమ్మల్ని నిజమైన ఐశ్వర్యవంతులుగా మార్చేస్తుంది. Thank you very much. చూడండి, ఇలా చేస్తూ ఉండండి. కొద్ది రోజుల్లో మీ పరిస్థితుల్లో మీరు కూడా ఊహించని విధంగా అన్ని రకాలుగా మార్పులు వస్తాయి. కుటుంబంలో మార్పులు, డబ్బు పరంగా మార్పులు వస్తాయి, ఆరోగ్యపరంగా మార్పులు వస్తాయి. ఇది ఎవరికైనా కష్టంగా ఉందనుకోండి, ప్రయత్నించి చూడండి. మరీ కష్టంగా ఉండొచ్చు, కొంతమందికి ఒప్పుకోలేరు, ప్రతిదీ నాకు హెల్ప్ అవుతుంది. ఎందుకంటే కొంతమంది ఏమనుకుంటారు అంటే అన్నీ నాకు చెడు చేస్తూనే నేను దురదృష్టవంతుణ్ణి అని. అలా అనుకోవడం కూడా మీకు మంచి చేస్తుంది, అలా అనుకోవడం కూడా మీకు మంచి చేస్తుంది. ప్రయత్నించి చూడండి, మీ వల్ల ఎంతవరకు వీలవుతుందో అంతవరకు దీన్ని ప్రయత్నించండి. ఇదే కాకపోతే మన దగ్గర చాలా పద్ధతులు ఉన్నాయి. ఆ మీకు నచ్చిన పద్ధతి దొరికేదాకా ఉన్న పద్ధతులను ఏదో విధంగా ప్రయత్నిస్తూ ఉండండి. Thank you very much. Have a great day.